బుల్లి విల్లా అండి.
Wow.
Chicken curry smell వస్తుంది. స్మెల్ మౌంటైన్సే కాకుండా ఇవి లోపల లోపల నుంచి వస్తున్నాము. ఈ పాములు ఉంటాయండి బాబు. కేకండి ఫైనల్గా.
We are here.
Yeah, it's not safe. ఎలా let's go. రాత్రులు వస్తారు. నో, it's route పాము అంటండి. రైట్. చాలా చవకగా మాకు ఫిలిప్పీన్స్లో ఒక విల్లా దొరికింది. ఎంత పడింది తెలుసా? One thousand four hundred rupees. అవునండి, వన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మాకు హోల్ విల్లా వచ్చేసింది. మీకు చూపిస్తాను. అంతకంటే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ చేయలేనట్లయితే let's go. So ఇదండి, ఇది మా కాలనీ అనమాట. చాలా చవకగా వచ్చింది. బుకింగ్ డాట్ కామ్లోనే దొరికింది. నేను కింద మీకు రాస్తాను పేరు, కానీ ఎద్దరి నుంచి చూస్తే ఇది బుల్లి విల్లా అండి. చూడటానికి మాత్రం కేకలా ఉంది. మీరు చూడండి, పక్కన కూడా చాలా చిన్న చిన్న విల్లాస్ అక్కడ చూసినట్లయితే అది కొంచెం పెద్దది, ఆ పక్కన చూసినట్లయితే ఇంకా పెద్దది. మనకి one thousand four hundred rupees పడింది ఫిలిప్పీన్స్లో. ఓకే, మనం ఇప్పుడు మన రూమ్ చూపించేస్తాను. చూడండి, కూర్చోవడానికి కూడా ఉంది. పదండి, మన డోర్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఇదండి మన గది. ఈ గది చూసారా ఎలా ఉందో, కేకలా ఉంది. మా ఆవిడ గారు లోపల ఉన్నారు. ఇదండి, చాలా చిన్నది కానీ చాలా బుజ్జిగా ఉంది, బాగుంది. టీవీ ఫస్ట్ టైం నేను ఎంత చిన్న టీవీ చూసాను. ఎందుకంటే నార్మల్లీ మోనిటర్లు ఉంటాయి అనమాట ఎంత బుల్లిబుల్లి, కానీ ఇది మోనిటర్ అనుకుంటా. మోనిటర్ని టీవీగా మార్చారా ఏమో మరి, మనకి ఐడియా లేదు. కానీ చాలా చిన్న టీవీ అండి. మనకెందుకులే టీవీలు చూస్తాం గడిది గుడ్డ. కానీ ఇది ఇదండి గది. ఆ పక్కన బాత్రూమ్ ఉంది, మనకి కెటిల్ ఇచ్చారు, కాఫీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది బుల్లి గది, చాలా బాగుంది, అందంగా క్యూట్ క్యూట్గా ఉంది. చూడండి, ఏరియా కూడా భలే ఉంది. Waterfalls దగ్గరికి వచ్చేసాము. కానీ వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందు మీకు ఒక బుల్లి షాప్ చూపించేస్తాను. ఇక్కడ Waterfalls ఆ సైడ్లో కిందకు ఉంటుంది అనమాట. మా బైక్లన్నీ మేము అక్కడ పార్క్ చేస్తాం. ట్వంటీ పేసోస్ అక్కడ ఫీ ఇవ్వాలన్నమాట. ట్వంటీ పేసోస్ అంటే బైక్ పార్క్ చేస్తాం కదా, అందుకు ఆ కింద ఉంటుందంట. ఇక్కడ చూడండి, ఏదో అమ్ముతున్నారు, బాగున్నాయి పూసలు గీసలోని. ఈ ఐలాండ్లో మ్యాజిక్ ఉంటుంది కదండి, చేతబడులు చేస్తారు కాబట్టి ఆ బొమ్మలు ఉన్నాయన్నమాట. చూడండి, భలే ఉన్నాయి, గొప్పగా ఉన్నాయి. ఏంటో మరి అమ్మ, ఏంటో వంకర్లు థింగ్, ఏంటో ఈ వంకర టెంకర్లు తిరిగిపోయింది. ఇప్పుడే మా ఆవిడకి ఏదో బట్టలు బట్టలు కొనుక్కోండి, బట్టలు కాదు బట్టలు కొనుక్కోవాలంటే ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి కిందకి వెళ్ళాలి. కానీ ఇప్పుడు మనం వేరే సైడ్కి వెళ్ళిపోదాం. ఈయన మాతో పాటు వచ్చాడు అనమాట. Hi bro, what's up, what's your name?
I'm Jason, by the way. I'm the tour guide right now.
Jason. Yeah, tour guide right now. Let's go then. మనం ఇప్పుడు వెళ్దాము. ఆవిడేమో వాడు వద్దంటుంది, ఆడేమో ఫ్రీ అన్నాడు కదా, మనం డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. భలే ఉంది చూడండి, ఆల్రెడీ సౌండ్లు వినిపిస్తుంది నాకు. ఫైనల్గా ఫిలిప్పీన్స్లో వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఎందుకంటే ఈ సిరీస్లో ఎక్కడ వెళ్ళలేకపోయాము, ఎందుకంటే వెళ్ళాలనుకున్నాము, వర్షం వర్షం వర్షం.
నేను ఒక్కనే ప్యాంట్ వేసుకుని వచ్చాను అనమాట. హాయ్,
Hello.
Hello. Hi. ఈ ఐలాండ్ గురించి చూసుకున్నట్లయితే ఇది ఫిలిప్పీన్స్లోనే ఒక చిన్న ప్రావిన్స్ అనమాట. అంటే చిన్న ఐలాండ్ కాదు, కానీ చిన్న ప్రావిన్స్. ప్రావిన్స్ అంటే విలేజ్. చెప్పులు వేసుకుని రావాలి ఎటువంటి ప్లేస్కి. మనకి చెప్పులు ఉన్నాయి కానీ ఇటువంటి ప్లేస్ కోసం కాదు. మనోడు జంపులు చేస్తాడు అనమాట ఇప్పుడు.
Welcome to the waterfall.
వా, <laughs> welcome to the waterfalls అంటండి. Oh, it's nice, look at that, it's so beautiful. ఇక్కడ రకరకాల ఆప్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ నుంచి మీరు జంప్ చేయొచ్చు కావాలనుకుంటే. అక్కడ తాడు ఉంది, అక్కడ తాడు నుంచి ఏలబడి మరీ జంప్ చేయొచ్చు, లేదంటే ఆ ఎదర నుంచి జంప్ చేయొచ్చు.
Jump from there more higher?
Okay, he's a pro.
Wow. Guys, look at the way.
మనోడు జంప్ చేస్తాడండి. Oh, look at that, he know how to do it.
Oh my God.
<laughs> మనోడికి fear Of heights ఉన్నాయండి.
Wow. One,
మనోడు జంప్ చేస్తాడు ఇప్పుడు.
two.
Go!
Wow. Up, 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 up.
చూడండి, గూట్లో పిట్టల్లా కూర్చున్నారనమాట ఎదర. మనోడు వచ్చేస్తున్నాడు ఇప్పుడు మళ్ళీని ఇక్కడి నుంచి. ఈ గాని ఈత కొట్టడం వచ్చినట్లయితే ఫిలిప్పీన్స్కి రండి, కేకలా కొడతారనమాట. మేము ఇప్పుడు beach దగ్గరికి వచ్చేసాం. Welcome to Philippines. ఇదండి చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో, ఎంత కామ్గా ఉందో, భలే ఉంది. గుడ్ మార్నింగ్ కరు.
Good morning, guys.
beach చూడండి, వైట్ శాండ్ beach అండి.
Wow, really white sand so <gasps> how come?
చూసారా, ఏ beach లో కూడా మీకు శాండ్ వైట్గా కనిపించదు, బ్రౌన్గా కనిపిస్తుంది. So look at this, and even it smells amazing.
Wow. Really?
Chicken curry smell వస్తుంది. Smell it.
<laughs> I believe you.
మా ఆవిడకి ఏదో దొరికిందండి. What's that?
I don't know.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఒక ఫ్యాక్ట్ చెప్తాను మీకు తెలుసా, ప్రపంచంలో వేలాది మంది చచ్చిపోతారంటే ఇటువంటి కొబ్బరికాయలు పడడం వల్ల. అవునండి, వేల వేల మంది చచ్చిపోతారంట, నెత్తి మీద పడతాయంట. అమ్మ భయమేస్తుంది ఇక్కడ నిలబడుతుంటే. beach చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి ఆ ట్రీస్, అక్కడ మౌంటైన్స్, మౌంటైన్సే కాకుండా ఆకాశంలో ఉన్న క్లౌడ్స్ నేల పైకి వచ్చినాయి అంటే అదే అండి. అది ఇక్కడ చూడండి ఎంత బాగుందో, దానికి తగ్గట్టు సన్సెట్. మావిడికి సముద్రం అంటే పిచ్చండి, ఎందుకంటే వాళ్ళ కంట్రీలో వాళ్ళు సముద్రం ఒడ్డున ఉంటారనమాట. బిన్జార్త్ అనే ప్లేస్. నన్ను కలిసినప్పటి నుంచి ఆరు సంవత్సరాల నుంచి తనకి సముద్రం లేదు, ఏం లేదు, ఓన్లీ హైకింగ్, కొండలు. ఇదిగో తన లైఫ్ అలా అయిందనమాట. ఓకే అండి, మన నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసాము. అనుకోకుండా ఉన్నట్టుండి ఒకేసారి చీకటి పడిపోతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటంటే Waterfalls. ఆఫ్ కోర్స్ నా ఎదురుంది. ఇది one of the famous waterfalls అంట. మనం వెళ్ళి ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసేద్దాం. నా మైక్ మళ్ళీ దొబ్బిందనమాట అనుకోకుండా. బైక్లు అక్కడ పెట్టుకోవచ్చు అంట, కానీ ఎవరు లేరు, ఖాళీ ఖాళీగా ఉంది. మరి ఏంటో నాకు అర్థం కాలేదు. మోస్ట్ ఆఫ్ the ఇల్లులు మీరు చూసినట్లయితే ఇదిగో ఇలా చెక్కతో కట్టుకుంటారనమాట. టెంపరవరీ బేస్లా ఉంటాయి, కానీ టెంపరవరీ కాదండి, ఈ పర్మనెంట్ ఇయే. కానీ చాలా పాత పాత. ఒక్కొక్కసారి మీరు చూసినట్లయితే ఆ చెక్క కూడా వాళ్ళు మార్చరు. అడవి లోపల లోపల నుంచి వస్తున్నాము ఈ Waterfalls కోసం. ఎవరు లేరు, ఖాళీ ఖాళీగా ఉంది. మళ్ళీ
Waterfall, Kuya.
left side from here. Thank you.
Thank you.
ఇల్లు చూసారా, చిన్న చిన్న ఇల్లులు. ఇటువంటి ఇల్లుల్లో ఉంటారు వీళ్ళు. There is a way. Oh, it's dark, getting dark. We don't even have flash lights. ఏమండి చీకటి పడిపోతుందండి. ఈ పిచ్చి అడ్వెంచర్లు ఏంటో తెలియదు కానీ.
Bat, big bat is Oh.
big bat గబ్బిలాలు చూసిందంట మా ఆవిడ. ఎవరు లేరండి, ఖాళీ ఖాళీగా ఉంది. ఎలా ఉంది చూడండి, అడవి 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 అడవి. పాములు ఉంటాయండి బాబు. మా ఆవిడకి అర్థం కావట్లేదు, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటే వినరు కదా. చీకట్లో వాటర్ ఫాల్స్కి వచ్చాము, ఎవరు లేరు. ఎవరు ఉన్నట్టు కూర్చున్నట్టున్నారు. లేదు లేదు, ఎవరు లేరు. కేకండి, ఫైనల్గా వాటర్ ఫాల్స్కి చేరుకున్నాము. ఇది యాక్చువల్ Waterfalls. చూడండి, అక్కడి నుంచి నీరు ఇలా వస్తుంది. ఈ వాటర్ చూడండి ఎంత బ్లూగా ఉందో. బ్లూగా కనిపించదు మీకు, ఎందుకంటే చీకటిగా ఉంది కాబట్టి. చీకటి అయిపోయిందండి.
Huh?
I said it's dark.
No one know even that we are here.
Yeah yeah it's not safe. Yalla let's go.
Let's go, let's go. Wow. Run now.
Where is the way?
<laughs> Which way? So first we lost the way, really.
<laughs> I think this side.
Guys, just come in the morning time, but it's really worth it. Oh, this is down.
I think
Yes, that's the way.
let's go. ఏమంటే మా లాంటి పిచ్చోళ్ళే ఇలాంటి ప్లేస్కి రాత్రులు వస్తారు. చాలా దారుణం. Waterfalls బాగానే ఉంది కానీ అడవండి, అడవి Safe కాదు, పాములు ఉంటాయి.
Yeah, with the flashlight so that you can see. Trying to put in the light on me and in the floor.
అర్జెంట్గా వెళ్ళిపోవాలి ఇప్పుడు. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడి నుంచి మా హోటల్కి వెళ్ళాలంటే మాకు at least Forty minutes పడుతుంది మా స్కూటర్ మీద.
So guys, you see the floor? Information really. Guys, who did this?
Road కూడా కనిపిస్తలేదు నాకు.
So hope you know now the place, <laughs> and uh, hope you are uh, you will visit in the morning.
Be careful.
I will let you know. <laughs> I will open once I arrive, so no one will be worried about me. Okay?
Oh shit.
Oh, I felt it. That's why I can <laughs> stop my video so I can focus.
Careful, careful.
Oh, yeah?
Hiya, hiya.
Because even the way out of water hotel.
It is. But getting out from here itself is a dangerous thing.
What?
<laughs>
Wait, it's what? شو هذا؟ Snake or something?
No, it's a root. పాము అంటండి, పాము అంటుంది మా ఆవిడ.
Snake.
Oh, what's that?
Okay, go fast.
Someone is making firework or what?
I hit my finger. But still I'm going. We walk a lot, don't forget that.
Yeah.
So we have to run a little bit.
No need.
It's a bit stairs. Yeah. Deep down.
చేరుకున్నానండి ఫైనల్గా. అబ్బా చచ్చిపోయాను అనుకో. ఇక్కడ వెళ్తురుగా ఉంది, అక్కడ వెలుతురు లేదు, పాడు లేదు. ఏమో చచ్చిపోయాం బాబోయ్, దారుణం, చాలా దారుణం. అంతేనండి. We did it అండి. అయిపోయింది ఏదో అనుకున్నాను. ఇందాక ఆవేశంలో ఇవన్నీ కనిపించలేదు, ఇప్పుడు తీరిపోతుంది. అబ్బబ్బబ్బా. బైక్ కనిపిస్తలేదు, బైక్ ఎక్కడికి వెళ్ళిపోయిందో మరి. కుక్కరాజు గారు వచ్చారు. Don't move. కుక్కరాజు గారు వెనకాల ఉన్నారు. అర్జెంట్గా వాటర్ తాగాలి. మంచి పని అయింది, వాటర్ తెచ్చుకున్నాం. ఉఫ్.
I'm so sweaty. Look. Now I still will go thirty minutes.
ఆ చెట్టు మీద ఏముందో తెలియదు కానీ అని అరుస్తుంది. Water water water. అంతేనండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. గుడ్ బై కరు.
Bye.
Tired, so tired.
Oh.
Morning morning good morning అండి. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అదే సాయంత్రం అనమాట. ఫిలిప్పీన్స్లో ఒక బుల్లి ఐలాండ్లో ఉన్నాం. అదే పొద్దునంతా మీరు చూసారు కదా, ఆ ఐలాండ్లో ఉన్నాం అనమాట. అయితే ఇక్కడ ఎలక్ట్రిసిటీ అంటే కరెంట్ పోయింది. ఈ కరెంటు చాలా చాలా కామన్ అంటండి ఈ కరెంట్లు పోవడం. అతను ఏం చేశాడంటే మాకు ఇదిగో మా అందమైన ఫ్యాన్ ఇచ్చాడనమాట. ఈ ఫ్యాన్కి బుల్లి లైట్ బుడ్డి కూడా ఉంది. అయితే ఇది సిక్స్ అవర్స్ వరకు పడు పనిచేస్తుందంట. ఇప్పుడు టైం ఎంత ఏంటంటే సాయంత్రం తొమ్మిది అయింది. అంటే మిగిలిన రాత్రి ఎలా గడపాలో తెలీదు. That's why I always advise travel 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 చేశారనుకో ఇలాంటి మంచి మంచి సంఘటనలు, మంచి మంచి మెమరీస్ వస్తూ ఉంటాయి. Good night.